గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బాగుంది.
ఇది congress బాగుంది.
నెంబర్ 1 ఉంది.
బీఆర్ఎస్ ఎలా ఉంది?
బీఆర్ఎస్ బాగాలేదు.
బాలేదా? అసలు బాలేదా? ఎందుకు బాలేదు?
ఎవరికి ఇచ్చిండు?
ఎవరికి లేదు?
రైతు బంధు ఎందుకు ఇచ్చిండు?
అందరికి ఇచ్చారని చెప్పుకుంటున్నారు.
ఎవరు సాయం చేసిండు? ఎవరికి ఇస్తుండు రైతు బంధు? వందల ఎకరాల ఉన్నోడికి రైతు బంధు ఇచ్చి నేను చేసినట్టు అయిపోద్దా? కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, 1,00,000 కోట్లు పెట్టి కూలగొట్టిండా?
అంటే రేవంత్ రెడ్డి గారు చేస్తారని నమ్మకమా?
ఇంకేం చేస్తారు, కంపల్సరీ చేస్తుండు. ఫ్రీ బస్ అన్నాడు, గ్యాస్ అన్నాడు,
ఓటుకు నోటు కేసులు ఆయనే కదా దొరికింది, రేవంత్ రెడ్డి అనే వ్యక్తే కదా దొరికింది.
అది కూడా దొరికింది కదా లెక్కర్ స్కామ్లో.
దొరికింది. అంటే ఇద్దరు ఒకటేనా? అయితే ఒకటే కదా అయితే.
ఒకటే మరి
అంటే ఈయన అభివృద్ధి చేస్తారని ఎట్లా నమ్మకం?
చేస్తారు. అది congress గవర్నమెంట్ అన్న. అక్కడ నలుగురు చేస్తారు, ఇక్కడ KCR ఒకటే చేయాలి. అదే ఒకటి తెలుసుకోవాలి నువ్వు ఎప్పుడైనా.
అంటే
వాడు అక్కడ చేసేది లేదు, అడిగేది లేదు, చూపిస్తాడు, ఒక్కడే ఉంటాడు కానీ అందరిని అంటున్నాడు.
ఎక్కడ చేసినా చేసేది ఇక్కడే, ఎక్కడే చేసేది.
నీ లెక్క కాదని
కాదు, ఇప్పుడు మీరు అన్నట్టు బీఆర్ఎస్ కరెక్ట్ అంటున్నారు.
అంతే. కేసీఆరే కరెక్ట్. ఎవరిని అడుగు, ఏ ప్రభుత్వం పోయి అడుగు, కేసీఆరే కరెక్ట్. వీనికే నా మాట తెలుసా?
నీకు మాట తెలుసు.
ఈ దొంగ అని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావురా?
నీకు రైతు బంధు డబ్బులు రాలేదా?
కాదు
నీకు రైతు బంధు డబ్బులు రాలేదా?
ఏం నన్ను కాదు అడిగేది, పబ్లిక్ అంతా హైదరాబాద్ మొత్తం అడుగురా, ఎవరు మంచిగా చేస్తున్నారు?
అడుగు. బాలేదు.
నీ
కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ చేయండి ఏంది, congress చేసేది ఏంటి?
ఏం చెప్పకరా, ఉన్నది చెప్పు.
ఏం చేసింది? ఏం చేయలే.
బీఆర్ఎస్ ఏం చేయలేదు కదా, congress ఏం చేస్తుంది?
congress వచ్చిందే మొన్న 3 నెలలు అయింది చేయని,
3 నెలల్లో ఏం చేసింది అని చెప్తున్నా.
3 నెలలు అయింది చేయని, 3 నెలలు వచ్చి
అంటే 3 నెలలు అయింది కాబట్టి ఇంకా అసలు ఏం చేయకపోయినా పర్లేదు అని అంటున్నారా?
చేయాలి. టైం ఉంది, ఇంకా టైం ఉంది, చేస్తాడు,
ఇంకేమున్నదని చేస్తాడు, ఏమున్నా నీ బండి తప్ప,
3 నెలల్లో చాలా చేయొచ్చు కదా.
చేస్తాడమ్మా.
ఇప్పుడు ఈ 3 నెలలు
వీనికి బండి తప్ప ఏం లేదు. ఇక్కడ అడుక్కోతినకే వీడు
ఇప్పుడు 4 స్కీములు అమలైనయా కాలేదా?
అమలు అయిన ఎంతవరకు అని అంటున్నా.
అయితే
రైతు బంధు ఇంతవరకు ఇవ్వలేదు, దాని గురించి ఏమంటారు?
అన్నా ఇక్కడ వింటావా? వీడు అడుక్కోదిగే తప్ప ఏం లేదు, ఈ బండి తప్ప వీనికి ఏం లేదు.
టైం అంటే నువ్వు ఆటో తోలు, నీకెందుకని నువ్వు ఆటో తోలుకో.
నేను ఆటో తోలకుండా బతారా? నువ్వు బతుకు ఫస్ట్.
ఆ ఆటో వాళ్ళ పొట్ట కోటి కొట్టారు ఫ్రీ బస్ పెట్టి congress
ఎందుకు వాళ్ళకి కూడా 12,000 ఇస్తున్నాండే, వాళ్ళకు కూడా 12,000 ఇస్తున్నాడు.
వాళ్ళ కదా ఫ్రీ బస్ పెట్టి సంవత్సరానికి.
నువ్వు గొడవ పెడుతున్నావు కానీ వాళ్ళకు కూడా 12,000
కాదు, గొడవ కాదు కాదు కాదు
ఎవరికి ఇస్తురా 12,000 మాక?
ఇస్తున్నా అన్నాడు, 12,000 ఇస్తా అన్నాడు వాళ్ళకు
ఎవడా
సంవత్సరానికి సంవత్సరానికి కదా.
ఇస్తాడు.
ఇచ్చిండు?
ఒక రోజు ఎంత సంపాదిస్తాం అన్నావు ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో?
ఏ
30,000 సంపాది, 30,000 ఇస్తారా? 30,000 సంపాదితే ఏమన్నా 30,000 సంపాదితే
ఆ పొట్ట కొట్టినట్టే కదా.
ఇక్కడ ఇన్రా అని
30,000 ఇంకా గవర్నమెంట్ ఉంది ఎందుకు ఇంక దేనికి? ఇంకా గవర్నమెంట్ అని 30,000 ఇస్తే నువ్వు ఇంట్లో కూర్చోరా? అదేగా
గవర్నమెంట్ కి ఇవ్వమంటలేరు.
కానీ అదే సంపాదించే ఆప్షన్ పోగొట్టారు కదా అని అడుగుతున్నా నేను.
నడవట్లేదు ఆటోలు, ఎవరికన్నా నడవకుండా ఉన్నాయి ఆటోలు నడుస్తూనే ఉన్నాయి.
నడవట్లేదని అంటున్నారు కదా.
ఎవరు వాళ్ళని నువ్వు నమ్ముతావా?
సరే, వాళ్ళే కదా నడిపేది, వాళ్ళు అనుకుని నమ్మకపోతే అట్టా?
ఈగలు చల్లుతున్నాడు అప్పటి నుండి వాడు ఈగలు కొట్టుకుంటున్నాడు.
సరే సరే సరే, ఓకే ఓకే, వదిలేసి.
ఇప్పుడు ఈ బండి కాకపోతే కష్టపడి పనికి పోతాం.
నువ్వా?
నువ్వు వస్తావు పనికి చెప్పు.
నువ్వు పనికి పోయే రకం ఆరనేది నీ రకం.
ఇంటికాడ కూర్చుని ఆపు.
దాంట్లో తప్పే ఉంది.
డబ్బు ఇస్తున్నారు
రేషన్ కాదు, రేషన్ కార్డు రాలేదన్న అప్లై చేయాలి కదా,
రాలే.
చెప్పరు మంచిగా.
అప్లై చేసుకుంటే వస్తుంది కదా.
అప్లై చేసినాం కదా, 4 దమ్ములు చేసిన.
ఎప్పుడెప్పుడు congress వచ్చిన తర్వాత
2015లో అయింది నా పెళ్లి. మొన్న congress వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు పెట్టిన, అప్లై చేసిన.
అప్లై చేశారా? ఎందుకు ఇలా ఇంతవరకు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ లో?
ఇస్తా అన్నాడుగా, ఇప్పుడు 9 సంవత్సరాల మించి ఉన్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అప్లై చేశారా?
అప్లై చేసిన, అప్పుడు రాలేదు ఇంతవరకు, ఇప్పుడు కూడా రాలేదు.
అప్పుడు ఇవ్వాల, ఇప్పుడు ఇస్తున్నారు.
కానీ టైం పట్టిద్ది అంతే.
టైం పడుతుంది, అంటే టైం పడుతూనే ఉంటది. ఇంకా ఈ ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం వచ్చేదాకా అది అయితే
టైం అంటే కొంచెం ఆగమ్మా, చూస్తున్నాడా, చేస్తారుగా, ఇస్తానని అన్నాడు.
ఎవడేం చేయడు, పీకేదేం లేదు, వీడు మాట్లాడినట్టు కాదు. ఎవడేం పీకాడు?
సరే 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 సరే
ఇస్తారమ్మ, కంగారు పడికి ఇస్తారు. అన్ని ఇస్తున్నారు.
తెచ్చుకోవాలరా, ఎవరు ఇస్తారా నీకు? తెచ్చుకోవాలి, మనం పోయి అప్లై చేసుకొని తెచ్చుకోవాలరా బాబు.
ఏ నా కొడుకు ఇచ్చా నాకు? నువ్వు మూసుకో, అప్లై చేస్తున్నా రాలేదు ఎంతవరకే.
ఏ అవును, అప్లై చేసుకోకపోతే ఎవడు ఇస్తాడబ్బా?
అమ్మ
ఇస్తారా?
ఏ
సరే ఇస్తారు ఇస్తారులే. ఇప్పుడు
నువ్వు అప్లై చేసుకుంటే ఎవడన్నా ఇస్తాడు. మనం ఇక్కడ మనం కూర్చుని మనం తెచ్చి ఇస్తాడు ఎవడన్నా.
అప్లై చేసుకుంటే ఎందుకు ఇస్తారు?
చేసుకోవాలి రాదు, మిస్ అవుతుంది.
ఇస్తారు,
నీ ధమాకలేదు పో.
4 వాడు పెచ్చా ఇంతవరకు ఒక్క కార్డు ఇవ్వలే 10 సంవత్సరాల నుంచి.
ఇస్తారు, ఇస్తారా? ఇస్తారా?
ఇస్తారా, పోవాలి, మనం పోయి తిరగాలి.
ఈ సేవ కాడికి వెళ్ళాలి. ఈ సేవ కాడికి మాకు వాళ్ళకి వచ్చేసింది.
తిరగంది ఎవరు ఇయ్యరు, ఎవరు ఇస్తారు?
సరే, thank you, thank you అన్న.
నడవలేదు, లాస్ వచ్చింది. ఓ 1,00,000 రూపాయలు లాస్ వచ్చింది, మూసేసాం. ఎలా బతకాలి?
అదే చెప్పాలి, మీరే కదా ఓటేసింది.
ఎవరికే కేసీఆర్ తెలియదు. ఇప్పుడు congress కేసాం, అబద్ధమానం.
ఈసారి
మాకు అత్తమాడు బళ్ళు పెడుతున్నాం బాబు, శేఖర్ పెట్టావా?
congress బిడ్డ
ఈ బళ్ళు పెడుతున్నాం, దొబ్బేశారు. మీకు వ్యాపారం చేసుకోండి, మీరు బళ్ళు పెట్టుకోండి, అమ్ముకోండి అన్నారు కేసీఆర్. మా బళ్ళు అన్ని పట్టిపోయారు. మేము 1,00,000 రూపాయలు ఆసిపోయాం. ఎవరు తెస్తారు? మేము గుండు గీసుకుని ఇంట్లో కూర్చున్నాం, మరి వ్యాపారం మూసేసాం.
అందరూ సమానం చేయాలి కదా. congress కూడా పాపం ఆటో వాళ్ళకు పొట్టగొట్టి
పర్వాలేదు, ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తారంట, టీవీలో వింటున్నాం.
ఏది 12 కాదు 12,000 వేస్తారు, ఎంతవరకు సరిపోతాయి పాపం.
ఏం చేద్దాం మరి? మేము అసలు గుండు గీసుకుని కూర్చున్నాం ఇంట్లోను. 1,00,000 రూపాయలు లాస్ వచ్చినాయి. మాట్లాడి చెప్పు, పర్వాలేదు.
ఇప్పుడు న్యాయం జరుగుతుందా మీకు?
న్యాయం జరగాలని మేము మూసేసాం.
ఇప్పుడు జరుగుతుందా అంటున్నా.
అది ఇప్పుడు అప్పుడే 3 నెలల నుంచి మూసేసాం. మా దగ్గర డబ్బు లేదు, మేము బతకలేకపోతున్నాం. చెప్పండి.
ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది, జరుగుతుందా?
జరుగుద్ది, జరుగుద్ది, జరుగుతుంది.
ఎప్పటికల్లా జరుగుతుంది?
3 సంవత్సరాలు ఫుల్గా జరిగేస్తుంది.
జరిగేస్తుంది కంపల్సరీగా. ఎలా చెప్పగలుగుతున్నారు?
తప్పనిసరి.
అంత నమ్మకంతో ఎలా
తెలంగాణ వచ్చింది, అన్నీ తినేశారు. మా బళ్ళు పెట్టాం, కాయలు పట్టుకుపోయారు, మున్సిపాలిటీ వాళ్ళు బళ్ళు పట్టుకుపోయారు, బండ్లు పట్టుకుపోయారు. అందుకని అలా పెట్టు కూర్చున్నాం, పెట్టలేదు.
ఇప్పుడు పెట్టారా? ఎందుకు పెట్టలేదు? congress ప్రభుత్వం వచ్చింది కదా, ఇచ్చారా?
డబ్బు లేదు. ఇస్తారంట మాకు 1,00,000 రూపాయలు ఇస్తారంట వ్యాపారం చేసుకుంటాకి.
ఎప్పుడు ఇస్తారు?
ఇస్తారు, ఇప్పుడు ఇస్తారంట.
ఇస్తారంట. అప్లై చేసుకున్నారా?
పెట్టుకో. మేము అప్లై చేసుకున్నాం.
ఎప్పుడు అప్లై చేశారు?
మేము చేసి అప్పుడే నెల అయింది. నాకు పింఛనీ వస్తుంది, మంచిగా ఉంది.
గృహజ్యోతి కానీ అన్ని బస్సుల్లో ఒకటేనా?
జ్యోతి ఎవరు ఒకటే అంకుల్ లేడు, చచ్చిపోయాడు.
ఓ అవునా, సారీ.
ఇప్పుడు మాత్రం మాకు చాలా లాస్ పోయాం. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఎలా ఇస్తుందో అలా ఇవ్వాలి.
ఫ్రీ కరెంట్ ఇంకా రాలా,
రాలేదా? ఏమి ఇంకా అమలు అవుతుంది కదా.
అవుతుంది. అది ఆఫీస్ కట్టుకెళ్ళాలి.
రేషన్ కార్డు ఇక్కడదే ఉందా లేకపోతే 20
ఇస్తారు అన్ని. ఇక్కడ 20 ఏళ్ళు అయింది వచ్చి. మమ్మల్ని చాలా లాస్ పెట్టారు. బళ్ళన్నీ పట్టుకుపోయారు, కాయలన్నీ పట్టుకుపోయారు, కత్తులన్నీ పట్టుకుపోయారు.
బిఆర్ఎస్ ప్రభుత్వం అలా చేసిందంట, congress ప్రభుత్వం
అలా చేసింది. మాకు ఇప్పుడు వచ్చాక మంచిగా మమ్మల్ని కట్టబడండి, అమ్ముకోయండి, బాగా మంచిగా చెప్పారు నాకు. బాబు Thanks.
సరే, thank you అమ్మా. Congress వచ్చి 3 నెలలు అవుతుంది దాదాపు. ఎలా ఉంది పాలన?
Okay, not bad, good.
BRS కన్నా బాగుందా?
బీఆర్ఎస్ కంటే చాలా బెటర్ ఉంది.
చాలా మంది IT ప్రభుత్వాన్ని, ఐటీకి కేటీఆరే కరెక్ట్ అని అంటున్నారు.
ఐటీకి కేటీఆర్ కరెక్ట్ అని అంటే ఇప్పుడు IT తీసుకురాలేదు, కేటీఆర్ తీసుకురాలేదు కదా. IT అని అంటే it's the collection of చాలా మెంబర్స్ ఉంటారు దాంట్లో, సబ్జెక్ట్ ఉన్నోళ్ళు. ఓన్లీ కేటీఆర్ వల్లనే IT వచ్చిందంటే that's not correct thing. ఎందుకంటే
ఎలక్షన్ లో ఓడిపోయినప్పుడు, బీఆర్ఎస్ ఓడిపోయినప్పుడు we miss you KTR అని హ్యాష్ ట్యాగ్ చాలా ట్రెండింగ్ లోకి వచ్చింది ట్విట్టర్ లో. ఎంత ప్రేమ లేకపోతే అంత ట్రెండింగ్ చేస్తారు.
తెలంగాణ అంటే ఓన్లీ IT people కాదు కదా బ్రో, అగ్రికల్చర్ ఉంటారు, నార్మల్ స్టూడెంట్స్ ఉంటారు, బీటెక్ స్టూడెంట్స్ ఉంటారు, డిగ్రీ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉంటారు.
అంటే congress ప్రభుత్వంలో IT కూడా డెవలప్ అవుతుందా?
100% ప్యారలల్గా డెవలప్మెంట్ ఉంటుంది. ఓన్లీ IT మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తే స్టేట్ ఎప్పుడు డెవలప్ కాదు. అన్ని అర్బన్ డెవలప్మెంట్ ఉండాలి, రూరల్ డెవలప్మెంట్ ఉండాలి. కాకపోతే మన దగ్గర కేటీఆర్ అనే ఆయన ఇక మొత్తం IT మీద కాన్సన్ట్రేషన్ చేశాడు కాబట్టి రూరల్లో బాగా నెగిటివిటీ వచ్చింది అంతే. ఈసారి congress గెలవడానికి కూడా మెయిన్ రీజన్ అదే. హరీష్ రావు తెలుసు కదా, ఇంకా తాను ఏంటంటే మొత్తం రూరల్ చూసుకుంటారు అట్లా అని చెప్పి రూరల్ సైడ్ బాగా నెగిటివ్ వచ్చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద. అందుకే ఈసారి ఓడిపోవడానికి మెయిన్ రీజన్ అదే.
సిటీలో అంతగా congress లేదు,
లేదు లేదు, అందుకే అదొకటే మెయిన్ రీజన్ ఓడిపోవడానికి. But only it's been 100 days కదా, ఓ ఇంకా మనకు 4.5 years ఉంది, పిలిచి చూద్దాం.
చూద్దాం. Thank you, thank you bro.
And thank you very much.
And ఇంకోటి, సెంట్రల్లో ఈసారి బీజేపీయా Congress?
BJP always.
Always. Why
Why అంటే ఇక బీజేపీ అంటే వన్ అండ్ ఓన్లీ నేమ్ అండి, మోడీ.
పోటీ లేదు.
మా జనరేషన్ లో మేము చూస్తుంది అని అంటే బీజేపీ గవర్నమెంట్ కదా, there is no competition for BJP next నాకు తెలిసి ఒక 20-30 years వరకు.
ఎందుకు ఇక్కడ congress, తెలంగాణలో congress ఓకే, సెంట్రల్లో congress not okay, why?
అంటే మనకు based on situations, based on infrastructure మనం డెసిజన్ తీసుకోవాలి ఎప్పుడు. కానీ సెంట్రల్లో congress ఉంది అని చెప్పి స్టేట్లో congress అన్నది కదా. స్టేట్ వైజ్ చూసుకుంటే మాత్రం బీజేపీ is ultimate thing అండి. ఎందుకంటే నేను లాస్ట్ చూస్తున్నాను కదా, నాకు పాలిటిక్స్ నుంచి అవగాహన తెలిసినప్పటి నుంచి నరేంద్ర మోడీ డెసిజన్స్ అరే ఎవరు తీసుకోలేనిది. ఇప్పటివరకు మనం చూసిన ఆర్టికల్ 370 కానీ ఇంకా ఇంకా ఉన్నాయి కదా, కాశ్మీర్ రిలేటెడ్ ఇష్యూ కానీ, congress ఉంటే వాళ్ళు చేయకపోదురేమో అనుకున్నాను అంతే.
అంతే. ఇంకో ఆప్షన్ అయితే లేదు బీజేపీకి పోటీగా.
చాలా మంది అంటుంటారు క్యాస్ట్ పాలిటిక్స్ అని, జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు. క్యాస్ట్ పాలిటిక్స్,
క్యాస్ట్ అని కూడా కాదు, రిలీజియన్ పాలిటిక్స్ అని చాలా మంది అంటారు.
రిలీజియన్ కూడా జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు భయ్య. ఓన్లీ రిలీజియన్ వేస్తే ఇక నరేంద్ర మోడీ గెలవలే. ఎందుకంటే మనకు ఉత్తరప్రదేశ్లో మా మోస్ట్ ఆఫ్ the people ముస్లిమ్సే ఉంటారు, ఆయన యోగి గెలుస్తలేడా అట్లా అనుకుంటారు. కానీ రిలీజియన్, క్యాస్ట్ పాలిటిక్స్ ఇవన్నీ వేస్ట్ వేస్ట్.
నడవ క్యాస్ట్
జనాలు ఎట్లా అంటే వెల్ టాలెంటెడ్ ఉంటారు వాళ్ళు. ఆ టైంలో ఎవరికి వేయాలనిపిస్తే వాళ్ళకి వేయడమే అంతే.
అంటే చాలా మంది అనుకునేది ఏంటంటే ప్రస్తుతం మళ్ళీ మోడీ వస్తే ఇంక వేరే కమ్యూనిటీ వాళ్ళని బతికిచ్చే సమస్య లేదు, అంటే తొక్కేస్తారు అనే ఒక ఒపీనియన్ లో ఉన్నారు చాలా మంది. దాని మీద మీరు ఏమంటారు?
అంటే మోడీ వల్ల ఏ కమ్యూనిటీకి లాస్ అయిందో నాకు తెలిస్తే అది చెప్పొచ్చు answer.
Another religion also like మిగతావి హిందువులు కాకుండా.
అట్లేం లేదు బ్రో. ఇప్పుడు ఏ ఏ ఏ ప్లేసెస్ లో కూడా మోడీ వచ్చిండే అని చెప్పి ముస్లిమ్స్లకి ఏం మీద పడి కొడతలేరు కదా, అందరికీ ఫ్రీడమ్ ఉంది, ఎక్కడ ఏం డిస్టర్బెన్స్ అయితే ఏం లేదు. కాకపోతే కొన్ని
అంటే కొన్ని నిర్ణయాల వల్ల ఈ మోడీ పక్షపాతి, మోడీ గారు పక్షపాతి అని నేను అనొస్తుంది. ఎందుకంటే ఇండియాని భారత్ అనే పేరు మార్చడం, రామ మందిరం కానీ లేదు, నో ఇష్యూ.
మార్చలే కదా ప్లానింగ్.
అంటే అక్కడ నేమ్ ట్యాగ్ మీద మెన్షన్ చేశారు కదా భారత్ అని. So Bharat, India is not Bharat అని ఏదో మనం ఉన్నది కదా, ఇండియా is Bharat అని ఉంది కదా, సో అందుకని మార్చారని కొంతమంది అంటున్నారు. లేదు హిందువులకి మాత్రమే ఈ సొంతము ఈ భూమి అనే దానికోసమే మార్చారు అని అంటున్నారు.
యాక్చువల్గా హిస్టరీలో కూడా భారత్ అని అది మనం మాట్లాడుకుంటున్నామని భారత్ నేమ్ పెడుతున్నారు తప్ప ఇలా మోడీ తీసుకొచ్చింది ఏం లేదు స్పెషల్గా. అది ఆల్రెడీ బై స్టార్టింగ్ చాలా ఇయర్స్ నుంచే ఉన్నట్టుంది నేమ్ హిందుస్థాన్ అని భారత్ అని మనం పాడుతుంటాం కదా, దాంట్లో కూడా అట్లనే ఉంది. అంతేగాని ఈయన స్పెషల్గా తీసుకొచ్చింది ఏం లేదు ఆడ కదా. అంతే బ్రో, అదే రిలీజియన్కో క్యాస్ట్కో ఎక్కడ లాస్ అయితే కాదని నా ఒపీనియన్ అంతే. ఇన్ని రోజులు చూడలేదా మనం కదా. Thank you.
Thank you, thank you so much.